సాగర్ను అందరి ముందు చంపడానికి ప్రయత్నించింది మాలిని. ఆ సమయంలో ఆమె ప్రయత్నాన్ని అడ్డుకుంది రాధిక. దాంతో మాలిని కోపంగా, ఈ సాగర్ గురించి మీకేం తెలీదు అని అంటూ అతని గురించి అక్కడున్న వాళ్ళందరికీ చెప్పింది. ఆ మాటలు విని అతని బ్యాక్గ్రౌండ్ తెలిసి అక్కడ ఉన్న వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. ఈ వేస్ట్ ఫెలో అగ్నిహోత్రి ఫ్యామిలీలో ఉండాల్సిన వారసుడా? వాళ్ళే అతన్ని ఇంటి నుంచి గెంటేశారా? నిజంగా ఈ విషయం తెలిసి నేను నమ్మలేకపోతున్నాను. ఇక్కడికి వచ్చినందుకు ఈరోజు కొత్త విషయం తెలిసింది. వీణ్ణి సొంత ఇంట్లో వాళ్లే భరించలేకపోయారు అని నవ్వుతూ అన్నాడు రాజీవ్. ఆ క్షణం మురారి కూడా ఆశ్చర్యపోతూ సాగర్ వైపు చూశాడు. నిజానికి అతని బ్యాక్గ్రౌండ్ ఏంటో మురారికి తెలిసినా కూడా సాగర్ జీవితంలో ఇన్ని విషయాలు జరిగాయని అతనికి కూడా తెలీదు. అతను ఆ మాటలన్నీ విన్నాడు, కాని వాటిలో ఒక్క విషయాన్ని కూడా తను నమ్మాలని అనుకోలేదు.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.